ఇప్పుడైతే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. వచ్చేసరికి నేను మా అమ్మమ్మ కలిపి అయితే గో
చూడండి, ఇప్పుడు ధరణికి బాగోలేదని అంటే ఇప్పుడే చాయ్ పెట్టేసి తీసుకొచ్చి
చాయ్లో నేటేటేస్తారు చెప్పు, నువ్వు పెట్టవలేదు నేను చెప్తాను చెప్పు.
ఫస్ట్ ఆయిల్ వేసి ధరణికి ఏమో మూతి పగిలిపోయింది.
ఆయిల్ తిట్టుకున్నారు కదా. సో ఈరోజు అయితే ఇంకా ఏసీ అయితే బిగిత పాపకు అని చెప్పేసి స్వీట్స్ బిస్కెట్స్ తీసుకొచ్చారు. ఎవరు ఎలా తిట్టుకున్నా కూడా మనల్ని అభిమానించిన వాళ్ళని అభిమానం. అత్తమ్మ గారికి అయితే అస్సలు బాగాలేదు. ఫైనల్గా ఏసీని అయితే బిగించే.
అవునా బాసు, అది ఏసీ ఓకే, దానికి పాటలు వస్తాయా?
Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే నా పెదవిని ఇగ్నోర్ చేసేయండి, అస్సలు బాగాలేదనమాట. ఓసిపోయింది, లోపల వేడి ఉండడం వల్ల ఫీవర్ అయితే వచ్చింది టూ డేస్ నుంచి. సో దానివల్ల ఇంకా బయటికి ఇలా కురుపుల్లా వచ్చేసినాయి అనమాట. సో ఇప్పుడైతే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది గోంగూర అండి. నిన్న మా అమ్మమ్మ గారు తొక్కలు అదే ఇట మా ఆకులు తీసేసి ఉంచారు పచ్చడి కోసం అని చెప్పేసి, అది ఈరోజు చేయవలసి వస్తుంది. ఇది రుబ్బు, ఇది చట్నీ. ఇక్కడైతే రుబ్బట్లు వేస్తున్నాను. మా అత్తమ్మ గారికి అయితే ఇంకా తగ్గలేదండి. ఇంకా మా హాస్పిటల్కి అయితే మా ఆయన అయితే తీసుకువెళ్ళారు ఇప్పుడే. సో టైం అయితే టెన్ దాటిపోతుంది. అంటే బాగలేదు కదా సో అని చెప్పేసి ఇంకా లేట్గా లేకడం అందరము, సో ప్రిపేరింగ్ కూడా లేట్గా అవుతుంది అనమాట. ఇంట్లో ఒకరికి బాగోకపోతే అందరికీ అలానే ఉంటుంది. గీతమ్మకి బాగలేదు, ఏదో దానికి కొంచెం తగ్గుతుందంటే ఇంకా అత్తమ్మ గారికి బాగలేదు. నాకు కూడా చెప్పాను కదా ఒళ్ళు నొప్పులు, ఫీవర్ కూడా వచ్చేసింది అని చెప్పేసి. సో వెంట వెంటనే అనమాట. నెక్స్ట్ మా ఆయనకి కోల్డ్, కాఫ్, సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. ఎవరికి ఏది తగ్గింది అన్నట్టు లేకుండా అందరికీ అన్నీ ఉన్నాయన్నట్టు. ఇక రుబ్బట్లు అయితే వేసేస్తున్నా. ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి, ఓకేనా? రెండు పక్కలు పెట్టాను అనమాట. వ్యాంగ్ అయిపోతే అక్కడ ఎవరు అక్కడ నిలబడతారు అని చెప్పేసి తెలివితేటలు. ఫస్ట్ అయితే మా ముగ్గురమే తినాలి, అత్తమ్మ అమ్మమ్మ గారు, నేను, మావయ్య గారు. అత్తమ్మ మా ఆయన ఇంకా హాస్పిటల్కి వెళ్ళారని చెప్పాను కదా. అత్తమ్మ గారు పోనీ ఏడు తిన్నా అంటారు, చేద్దామన్నా వామిటింగ్స్ అయిపోతున్నాయి అనమాట. అది మ్యాటరు. వచ్చేసరికి నేను మా అమ్మమ్మ కలిపి అయితే గోంగూర పచ్చడి కోసం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇగోండి గోంగూర అయితే ఆల్రెడీ ఇందాక చూపించా కదా, పెట్టుకున్నామని చెప్పేసి తీసేసి. సో ఇదంతా బాగా ఫ్రై అయినాక మిక్సీ కొట్టేస్తాము. అంటే నిల్వ పచ్చడిలా కాదు, ఒక అన్నంలో కలుపుకొని తినడానికి ఒక టెన్ డేస్ అలా ఉంటుంది అమ్మమ్మ గారు. ఉండదా? ఫైవ్ డేస్ ఉంటుంది, ఐదు రోజుల వరకు ఉంటుందంట. సో అది చేసుకుంటున్నాము. దానికోసం అయితే దానికోసం అయితే జెల్సీ ఇగోండి గోంగూర అయితే వేసేస్తాము. ఎంత ఉంది ఆకు? ఏ ఆకేం చూడడానికి చాలా ఒత్తుగా అనిపిస్తుంది, అయిపోయిన తర్వాత మాత్రం బాగా ఏగాక ఏమీ కనిపించదు కదా.
పట్టుకుంటే చూడండి ఎలాగైపోయిందో ఆకు అనేది.
అలా మూట అయిపోతాం.
ఇదిగోండి ఇప్పుడు ధరణికి బాగోలేదని అంటే ఇప్పుడే చాయ్ పెట్టేసి తీసుకొచ్చాను.
నాని నేను చాయ్ పెట్టి తెచ్చాను నీకోసం, నువ్వు నా కోసం తేలేదు.
అదే కదా డైలాగ్ కొట్టమన్నాను.
క్లారిటీ నేను డైలాగ్ ఏం కొట్టమన్నాను, మా ఆవిడ చాయ్ పెట్టి తెచ్చిందని చెప్పాను అన్నాను.
అలాగనిలే, చాయ్ పెట్టేసి తెచ్చానని వీడియో తీయను అన్నా, అందుకే చాయ్ పెట్టేసి తెచ్చానని చెప్పాను.
క్రెడిట్ అంతా నాదే, అతను క్రెడిట్ తీసుకుంటున్నారు, కష్టపడిందల్లా నేనైతే ఫ్రెండ్స్.
నువ్వేం చెప్పమనో అదే చెప్పాను, మళ్ళీ తప్పించుతావు ఏంటుంది అందులో?
నువ్వు చెప్పింది తప్పు కాదా?
నువ్వేమన్నావు చెప్పు,
ఏటన్నాను నాని వ్లాగ్ తీయే, వీడియో తీయే, చాయ్ పెట్టానని చెప్పేసి చెప్పాను అన్నాను.
ఏటన్నావు చెప్పు. మరి నేను అదే అన్నా కదా, చాయ్ పెట్టాను వీడియో తీశాను అని.
అమ్మా నువ్వు పెట్టలేదు కదా, నేను పెట్టాను కదా.
అవన్నీ నువ్వు నాకు చెప్పలేదు కదా.
అంటే అన్నీ చెప్తాడు చేస్తాడు.
మళ్ళీ నాకు నచ్చింది నేను చెప్పాను అనుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ నాకు నచ్చింది నేను చెప్పాను అనుకోండి, మళ్ళీ ఏమైనా పదాలు యాడ్ చేశాను అనుకోండి, నేను నీకు ఏది చెప్పాను, నీకు ఏది చెప్పమన్నాను, నువ్వేది చెప్పావు అని అంట.
నేను నువ్వు అలా నాతో గొడవ ఇచ్చాడు, నువ్వు అలా నాతో గొడవ ఆడేవనుకో, ధరణి అసోసియేషన్ ఫ్యాన్స్ ఉన్నారనమాట, మళ్ళీ ధరసతి మీద దాడి చేస్తారు. ఎందుకు నాతో గొడవ ఆడుతావు చెప్పు? Dharani Gudla బోల్డ్ మంది ఉన్నారు.
ఇవే ఇవే తగ్గించుకోమని వాళ్ళు చెప్తా ఉన్నారు.
లేదు తగ్గించుకోకర్లేదు.
ఎవరి క్రెడిట్ వాళ్ళకి ఇవ్వాలి. చాయ్ పెట్టేసి నేను తెచ్చినప్పుడు నా క్రెడిట్ నాకే ఇవ్వాలి.
నీకు ఎంతకు ఛాయలు నేటేటేస్తారు చెప్పు? నువ్వు పెట్టవలేదు నేను చెప్తాను చెప్పు. నువ్వు
ఫస్ట్ ఆయిల్ వేసి
ఆయిల్
జీలకర్ర, అయ్యో నల్లగొంట నల్లగొంటాయి, ఆవాలు వేసి ఆపాలి.
కోడి పోపు అంటారు ఆవాలా అలా పెడతారా ఛాయ్? చూడండి ఫ్రెండ్స్, ఎవరు పెట్టరు మీకే తెలిసిపోయి ఉంటుంది ఈ పాటికే.
ఏంటంత
ఛాయ్కి పాలు, నీళ్ళు, టీ గుండ, అల్లం, అలానే పంచదార వేస్తారు అంతే.
అంతేనా? ఇంకేటయ్యో అంతే.
అంతే,
మళ్ళీ కరెక్ట్గా అడుగుతాను, మళ్ళీ కరెక్ట్గా చెప్పు.
నేను కరెక్ట్గా చెప్పాను.
స్టవ్ ఆన్ చేయకుండా వేడి చేయకుండా అసలు మొత్తం కలిపిస్తే తెచ్చేస్తుంది అంట.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఆడుకుంటారు.
నేను మరి అది చెప్పాలి కదా ఏంటి.
చేయకుండా వేడెక్కదు, వేడెక్కదు కదా, అది కూడా చెప్పాల.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని అదేమంటే గిన్నె పెట్టుకోవాలి, దాంట్లో పాలు వేసుకొని ఉప్పు వేసుకోవాలని చెప్పు.
బాండి పెట్టుకొని అనాలా. మంచి హుషారుగా ఉన్నారు మా ఆయన ఈరోజు.
మళ్ళీ ఆగు ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వచ్చి ఉప్పు వేసుకోవాలి.
పాపం లేనిషకి అయితే బుయ్యి వచ్చింది,
అందరికీ జ్వరాలే ఫ్రెండ్స్. అసలు వరుసగా ఇంట్లోని ఎవరి దిష్టి తగిలిందో తెలియదు, నీట్టుకున్నారు కదా.
ధరణికేమో మూతి పగిలిపోయింది, దీనికేమో జ్వరం వచ్చింది, నానమ్మకేమో ఆయాసం వచ్చేస్తుంది, అమ్మమ్మకి నానమ్మకేమో అమ్మకేమో టైఫాయిడ్, అదో గీత పాప
లెనీసాకి జ్వరము, మా అత్తమ్మ అలాగే ఈద్గాకి దగ్గు, జలుబు, జ్వరము అనమాట అండి.
ప్రేతంగా ఉంది.
అందుకే చాయ్ తాగుతున్నా తగ్గడానికి. సో ఈరోజు అయితే ఇంకా ఏసీ అయితే బిగించడానికి వచ్చారనమాట. సో ఏసీ ఓపెన్ చేస్తున్నారు. ఈ ఏసీ కొంటే మాత్రం సొంత ఇల్లు అయితే మాత్రం హోల్స్ అయితే పడతాయి చూడండి.
రామా
కింద డస్ట్ ఎంత ఉందో. ఏసీతోనే మేమైతే లైఫ్ అనేది స్టార్ట్ చేస్తాం. ఎలా ఉంటుందో చూడాలి. చూడడానికి ఎంత చిన్న డొక్కులాగా ఉంది కానీ డబ్బులు మాత్రం ఎంత అయ్యింది చెప్పండి. వేల అటు ఏసీకి.
అదైతే బిగించడానికి పాపం ఎప్పుడు వచ్చారు, ఒక గంట అవుతుంది కదా ఇప్పటికే, ఇంకా అవ్వలేదు. ఆ హోల్ చేయడానికి ఎంతసేపు పట్టిందనమాట. ఇంకా బిగిస్తున్నారు. ఇది ఎలా పనిచేస్తుందో చూడాలి.
మొత్తం నీకు కరెక్ట్గా చేస్తే టూ త్రీ అవర్స్ పట్టేస్తుంది.
త్రీ అవర్స్ ఈజీగా. ఫ్రంట్ బ్యాక్ ఇందులో మోడల్స్ అడిగాను, చూపించలేదు కాకపోతే.
చాలా
పింక్ కలర్ అడిగాను ఫ్రెండ్స్, నాకు ఇష్టమైంది. పింక్లో ఉంటే బాగుంటుంది కదా ఇంటికి అందం అని చెప్పేసి. మా ఇంటి గోడల కలర్ కూడా పింక్, అందుకోసమే నేను ఈ ఇల్లు సెలెక్ట్ చేసుకున్నాను పింక్ ఉందని. బట్ ఏసీ ఆ కలర్ లేదంటే ఏం చేస్తాను. అయితే ఒక సబ్స్క్రైబర్ అయితే వచ్చారు ఫ్రెండ్స్ మన ఇంటికి. సో వాళ్ళైతే గీత పాపకు అని చెప్పేసి స్వీట్స్ బిస్కెట్స్ తీసుకొచ్చారనమాట. చాలా హ్యాపీగా మాట్లాడారు వచ్చిన వాళ్ళైతే మాత్రం. వాళ్ళది నర్సీపట్నమే అంట, బట్ బట్ వాళ్ళ ప్రేమ చూస్తే భలే హ్యాపీ అనిపించింది. ఎంతమంది ఏమనుకున్నా కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ అయినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరు ఎలా తిట్టుకున్నా కూడా మనల్ని అభిమానించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారన్న ఫీలింగ్ వచ్చిందనమాట. వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను నన్ను హగ్ చేసుకొని, ధరణి గారు మీ వీడియోస్ బాగుంటాయి, డైలీ మేము చూస్తాము, మీ వ్లాగ్ ఒక్కరోజు రాకపోతే అసలు ఏమైపోయిందని అనుకుంటామని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీ అండి ఇంతగా అభిమానిస్తున్నందుకు అందరికీ కూడా. హ్యాపీ బర్త్డే చెప్తున్నావా నాకు? Thanks చెప్పు అక్క వాళ్ళకి, thanks చెప్పు. పింక్ డ్రెస్ వేసుకుంటావమ్మా? బర్త్డే చేసుకుంటావా? అలాగేనమ్మా. బిస్కెట్ బిస్కెట్తోనే హ్యాపీ బర్త్డే చేస్తావా? మాట్లాడుతుంది లా పుట్టండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏసీ అయితే పెడుతున్నారనమాట అక్కడ. అసలు కల్లో కూడా ఊహించలేదనమాట మేము ఒక ఏసీ కొనుక్కోగలము అని చెప్పేసి. హ్యాపీ ఏసీ అయితే కొన్నాం. ఏదైనా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు బాగుండాలి, వాళ్ళకి ఇబ్బంది పడకూడదని చెప్పేసి మనం ఎంత కష్టమైనా భరించి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు తల్లిదండ్రులు. నిజంగా పేరెంట్స్ మేమనే కాదు, చాలామంది పేరెంట్స్ గురించి చెప్తున్నాను అనమాట. ఎంతోమంది తన పిల్లల కోసం వాళ్ళ తిండి మానేసి పిల్లలకి పెట్టాలని కూడా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఫైనల్గా ఏసీ అయితే బిగించేసినారు ఫ్రెండ్స్. అయిగోండి అయిపోయింది. ఇక్కడ కన్నాలు అయితే పోడ్చాలన్నమాట. ఇవి అయిపోయాయి అంటే ఇక్కడ పెట్టారు, బట్ అక్కడ బీమ్ ఉందన్నమాట, అది అవ్వలేదు, అందుకోసం మళ్ళీ మీదన ఫిట్ చేయించారు. సో ఆ హోల్స్ అయితే మనం కప్పియాలి చక్కగా. సో డోర్ కర్టన్స్ దీనికి దీనికి వెయ్యాలి, కొనాలి, లేవు ఫ్రెండ్స్, ఒక రెండు తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడైతే అంత డస్ట్ అయిందో. ఇప్పుడు ఇదంతా తుడిచేసి వత్తాలి. మా అత్తమ్మ గారికి అయితే అస్సలు బాగాలేదు, అతను పాడుకున్నారనమాట ఆవిడ. సో ఇప్పుడు ఈ పని అలా చేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్. ఫైనల్గా ఏసీని అయితే బిగించేసినాం ఫ్రెండ్స్. చాలా గాలి వస్తుందన్నమాట బయట నుంచి లోపలికి వచ్చేసరికి, భలే ఉంది.
దాన్ని ఏసీ అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని మంచి గాలి వస్తుంది ఫ్రెండ్స్.
ఏసీ అంటే ఏంటి ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్.
Air conditioner.
ఆ మాత్రం వచ్చా? నాకు తెలియదు, ఏదో నీకు తెలిసింది.
మొన్న ఒకటి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వచ్చింది, ఏసీ చూపించేసి దీన్ని ఏసీ అంటారు, ఇది రూమ్ని చల్లగా ఉంచుతుంది అనమాట, దీని నుంచి గాలి వస్తుంది, మీ అందరికి తెలియదు కదా దీన్ని ఏసీ అంటారు అని చెప్పేసి వీడియో పెట్టాడు.
భలే నవ్వు వచ్చిందా?
ఇంకా ట్రోల్స్ అనమాట.
అవునా?
దీన్ని ఏసీ అంటారు, అవునా బాసు అది ఏసీయా, ఓకే దాని నుంచి పాటలు వస్తాయా అంటాడు. ఓకే అది ఏసీయా, దాంట్లో మనం బట్టలు ఉతుక్కోవచ్చా అంటాడు. ఓకే దాన్ని ఏసీ అంటారా, అయితే దాంట్లో దాన్ని పట్టుకొని వేలాడదీయచ్చు, ఎక్సర్సైజ్ చేయొచ్చు అని ఒకడు ఇంకా సాగుంటారు ఉంటాడు.
హ్మ్.